రష్మీ సుధీర్ల మధ్య సంబంధం ఏమిటో అని చెప్పిన సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇలాంటి స్థితి ఏ తండ్రి కూడా రావద్దు అని చెప్పాలి. ఎందుకంటే సుధీర్ యొక్క రిలేషన్షిప్ గురించి చెప్పడం అనేది మామూలు విషయం కాదు. బేసిక్గా ఫ్రెండ్స్ లాంటి వారే ఫ్రెండ్స్ గురించి చెప్పడానికి ఇష్టపడతారు. కానీ ఫ్యామిలీ విషయానికి వస్తే సుధీర్ గురించి ఇలా చెప్తాడని అస్సలు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట మనం చూసినా కూడా ఫ్రెండ్స్ గురించి ఫ్రెండ్సే కానీ ఫ్రెండ్స్ గురించి ఫ్యామిలీలో మాట్లాడుకోవడం చాలా రేర్ అనే చెప్పాలి. కానీ సుధీర్ ఫ్యామిలీ మాత్రం సుధీర్తో చాలా చాలా క్లోజ్గా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. రష్మి సుధీర్ల ఫ్యామిలీలు రెండు కూడా చాలా ఫ్రెండ్షిప్ పరంగా ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎలాంటి అకేషన్ అయినా సరే ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారిద్దరి పరిచయం ఫ్యామిలీ పరంగా కాదు, ఇండస్ట్రీ పరంగా, బుల్లితెర పరంగా పెరిగిన ఆ పరిచయం ప్రేమగా మారనుందా, ప్రేమగా మారిందా అని ప్రతి ఒక్కరిలో చాలామందికి డౌట్స్ వస్తూనే ఉన్నాయి. చాలామంది మరియు సోషల్ మీడియా వేదికగా కూడా వారిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి ఎన్నో మాటలు అయితే మాట్లాడుకొచ్చారు. కానీ ఇవన్నీ సుధీర్ ఫ్యామిలీ కానీ అటు రష్మి ఫ్యామిలీ కానీ ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కేవలం వారిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదు, ఓన్లీ వెండి తెరకు బుల్లితెరకు వెళ్ళినప్పుడు మాత్రమే మాట్లాడుకుంటారని చెప్పి ఫ్యామిలీలో ఉన్న వారందరూ కూడా అనుకున్నారు. కానీ వీరిద్దరు మాత్రం చాలా చాలా క్లోజ్ అయిపోయారని కూడా చెప్పొచ్చు. అది పెళ్లి దాకా అని కూడా చెప్పలేము. కానీ సుధీర్ రష్మిలు మాత్రం చాలా క్లోజ్గా ఉంటారు. వారిద్దరిని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అనిపిస్తుంది. దాదాపు 10 సంవత్సరాల నుంచి చేస్తున్న వారి ఫ్రెండ్షిప్కి ఫ్రెండ్షిప్ అని పేరు పెట్టాలా, ప్రేమ అని పేరు పెట్టాలా అనేది ఎవరికి కూడా అర్థం కాదు. కానీ సుధీర్ తండ్రి మాత్రం వారిద్దరి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్పే, పెళ్లి దాకా మాత్రం రాలేదు అంటూ మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.